Raviteja movie. ఆ మూవీ పేరేంటి రాధా?
భర్త మహాశయులకు విజ్ఞప్తి.
ఓకే, భర్త మహాశయులైనా?
భర్త కాదు, భర్త భర్త.
ఏ నేను భర్త అన్నాను.
హస్బెండ్ మహాశయులకు విజ్ఞప్తి.
గైస్, మేము మళ్ళీ రాయదుర్గం వచ్చామన్నమాట. రాయదుర్గం కాదు, ఈసారి అవన్నీ దాటేసి దాటేసి చాలా దూరం వచ్చాం. First day shoot evening start అయింది షూట్. ఎందుకంటే మేము ఎక్కడ నుండి ఘాటి గుటి
కాదు, గుత్తి.
గుత్తి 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 దగ్గర నుండి ఈ లొకేషన్కి వచ్చేసరికి మాకు ఆఫ్టర్నూన్ అయింది. చాలా దూరం వచ్చాం. ఈసారి రీల్స్ అవి కాదు, చెప్పాను కదా, కవర్ సాంగ్. రవితేజ మూవీ. ఆ మూవీ పేరేంటి రాధా?
భర్త మహాశయులకు విజ్ఞప్తి.
ఓకే, భర్త మహాశయులైనా?
భర్త కాదు, భర్త భర్త.
ఏ నేను భర్త అన్నాను.
హస్బెండ్ మహాశయులకు విజ్ఞప్తి.
భర్త మహాశయులకు విజ్ఞప్తిలోని సాంగ్ అద్దం ముందు నిలబడి ఆ సాంగ్ అనమాట.
ఒకసారి పాడండి.
నేను పాడితే నువ్వు కొరియోగ్రాఫ్ చేయడం మర్చిపోతావు.
అట్టయితే వద్దులేండి.
Hello friends.
Hi friends.
Hello Ambika.
Hi.
Hi అన్న.
ఆ వెనకాల అక్కడ నుండి వచ్చామన్నమాట. కోతులు ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. వీళ్ళేమో మగవాళ్ళు ముందు వెళ్ళిపోయారు మమ్మల్ని వదిలేసి, మేము అల్లిపోయి చచ్చాం. Oh my God, oh location బాగుంది కానీ వాకింగ్ ఇదంతా నల్లపోతున్నా, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. అంటే నిన్న విజయవాడ ఎలాగో ఆగాను కదా అని దర్శనం చేసుకున్నాను. సో నేనేం చేశానంటే నా మొబైల్ ఒక చోట పెట్టాను, కింద వెళ్ళేటప్పుడు పెట్టేశాను. అండ్ దిగేటప్పుడేమో వేరే రూట్లో ఎగ్జిట్ అయ్యాను. తెలీదు నాకు, నేను ఎప్పుడు సింగిల్గా వెళ్ళలేదు విజయవాడ. సో మళ్ళీ మెట్లు ఉంటాయి కదా, మెట్ల దారి, ఆ మెట్లన్నీ ఎక్కి మొబైల్ తీసుకోవడానికి వెళ్ళాల్సి వచ్చింది. సో కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి. ఇప్పుడు ఇంత దూరం అరౌండ్ 2 కిలోమీటర్స్ నడుస్తున్నాం మేము. See guys, oh my god.
ఎస్ చూసాను. నేను స్టార్టింగ్ వచ్చిన దగ్గర నుండి ఆ రెండు కొండలనే చెప్తున్నా నేను.
ఇది ఈ కొండ కాకుండా దీని వెనకాల కొండ ఎవరో మనిషి పడుకున్నట్టుంది.
నీకు అలా కూడా కనిపిస్తుందా?
ఇది కూడా అలాగే కనిపిస్తుంది.
మనిషి ఎందుకు అనుకోలే, కుక్క పడుకుంది అనుకోవచ్చుగా. ఫస్ట్ డే షూట్ ప్యాకప్ అనమాట అయిపోయింది. అంటే ఒక చరణం అయిపోయింది అనమాట టోటల్. అంటే చిన్న బిట్ మిగిలిపోయింది. రేపు మళ్ళీ ఇదే బ్లాక్ శారీ కట్టుకోవాలి ఆ చిన్న బిట్ కోసం. అమ్మా ఇప్పుడు మళ్ళీ బయటకు నడుచుకుని వెళ్ళాలి. ఆఫ్టర్నూన్ తిన్న బిర్యానీ నాకు ఇప్పుడు తేనుపులు వస్తున్నాయి.
ఎత్తుతాడు ఎత్తుతాడు ఎత్తుతాడు.
అలానే ఉంటుంది.
ఏం విషయం కనుక్కునే దానికన్నా ఎత్తుతాడు వాడు.
డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటే, డైజెస్టింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇలానే ఉంటుంది అనమాట.
నెంబర్ చెప్తాను, నెంబర్ ఉందా?
ఆఫ్టర్నూన్ బిర్యానీ తిన్నాం, మష్రూమ్ బిర్యానీ. ఈరోజు సాటర్డే కదా, సో తను తిందని మేమిద్దరమే తిన్నాం.
నెంబర్ చెప్తాను, మీరు రాసుకో.
ఈ అబ్బాయిలందరూ గుళ్ళో తినేసారనమాట,
ఉందంట. చేసి మాట్లాడు.
మేమిద్దరం తినలేదు. సో మేమిద్దరం ఇక్కడికి వచ్చి వెజ్ బిర్యానీ తిందామని మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ పెడితే అది ఎలా ఉందంటే అబ్బా అబ్బా ఎలా డిస్క్రైబ్ చేయాలి దాన్ని. లైక్ మనకి బిర్యానీ అంటే స్పైసీ మసాలా ఇవన్నీ అలవాటు కదా. ఇది ఎలా ఉందంటే పసుపు వేసి అన్నం తాలిమిడ, అంటే పులిహోర కూడా కాదు, జస్ట్ పసుపు వేసి తాలిమే చిన్న మసాలా తగిలించి తాలిమేటేస్తూ ఆ మష్రూమ్ ఉడకబెట్టిన మష్రూమ్ తీసుకొచ్చి అందులో పడేసినట్టుంది. అస్సలు బిర్యానీ తిన్న టేస్ట్ లేదనమాట. కర్ణాటక కదా, నా ఫ్రెండ్స్ చెప్తారు, నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ చెప్తారనమాట, మా కర్ణాటకలో బిర్యానీ బాగోదు. నేను ఏందిరా ఎందుకు బాగోదు, ఎక్కడైనా బిర్యానీ ఒకటే కదా, ఒకటే లాగా చేస్తారు కదా అనేసి అంటే వాళ్ళు కాదు ఇక్కడ వేరుగా ఉంటుంది, మా సైడ్ వేరుగా ఉంటుంది అంటే ఏటో అనుకున్నా. ఇప్పుడు ఈరోజు తిన్నాను కదా అర్థమైంది బాగా. నేను చీకట్లో మాట్లాడేస్తున్నాను అమ్మా, అక్కడ లైట్లోకి వెళ్ళి మాట్లాడదాం. ఇంక మాట్లాడి ఏం లేదు, రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye.